కార్తీక పౌర్ణమి సందర్భంగా కొత్తగూడెంలోని ప్రసిద్ధ విజయ విఘ్నేశ్వర స్వామి దేవాలయం, ప్రగతి నగర్లోని శివాలయాల్లో భక్తి శ్రద్ధలతో Karthika Deepalu వెలిగించారు భక్తులు. 365 వత్తులతో Karthika Deepalu వెలిగించి ప్రత్యేక మొక్కులు చెల్లించుకున్నారు.
సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేయండి. భక్తులందరికీ మనవి. నీటి గుమ్మం ముందు దారి గడ్డంగా బళ్ళు పెట్టారు. ఆ బళ్ళు రాకపోకలు అడ్డమవుతుంది కాబట్టి జాలార్పణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమంలో భగవంతుడు భక్తులందరూ కూడా పోటీ ఆ బయట దేవాలయ ద్వారానికి అడ్డంగా ఉన్నటువంటి బళ్ళు ఎవరైతే అందరూ కూడా నమస్కారం చేయండి.
సమర్పయామి.
భక్తులందరికీ మనవి. నీటి గుమ్మం ముందు దారి గడ్డంగా బళ్ళు పెట్టారు. ఆ బళ్ళు రాకపోకలు అడ్డమవుతుంది కాబట్టి జాలార్పణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమంలో భగవంతుడు భక్తులందరూ కూడా పోటీ ఆ బయట దేవాలయ ద్వారానికి అడ్డంగా ఉన్నటువంటి బళ్ళు ఎవరైతే జాలార్పణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమంలో భగవంతుడు భక్తులందరూ కూడా పోటీ ఆ బయట దేవాలయ ద్వారానికి అడ్డంగా ఉన్నటువంటి బళ్ళు ఎవరైతే
సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేయండి. భక్తులందరికీ మనవి. నీటి గుమ్మం ముందు దారి గడ్డంగా బళ్ళు పెట్టారు. ఆ బళ్ళు రాకపోకలు అడ్డమవుతుంది కాబట్టి సమర్పయామి.
లోపలికి వెళ్ళకూడదు, ఆ గేట్ అడ్డం పెట్టు, నడుస్తూ ఉండాలి. ఎవరు వెళ్ళు లోపలికి. అన్నిలా భావించకండి. అభిషేకం చేసుకుని అమ్మాయి నడుస్తూ ఉండాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. భక్త మహాశయులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో పరమేశ్వరానుగ్రహం ఎల్లవేళలా కలగాలని కోరుకుంటున్నాం. మన కొత్తగూడెం పట్టణంలో ప్రగతి నగర్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ బాలాత్రిపుర సమేత ఉమామహేశ్వర స్వామి వారికి నేటి రోజు కార్తీక పౌర్ణిమ సందర్భంగా Pragathi Nagar శివాలయంలో వేంచేసి ఉన్నటువంటి బాలాత్రిపుర సమేత ఉమామహేశ్వర స్వామి వారికి విశేషంగా తెల్లవారుజాముల నుంచి మహిళలు భక్తులు 365 ఒత్తులతో దీపారాధన చేయడం జరిగింది. అనంతరం 5 గంటల నుండి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి.
అనంతరం 8 గంటల నుంచి సామూహిక రుద్రాభిషేకాలు జరుగుతాయి. మరలా సాయంత్రం 6 గంటలకు కార్తీక పూర్ణిమ జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతూ ఉన్నాం. స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతూ ఉన్నాం. ఎంతో విశేషంగా మన ఖమ్మం, కొత్తగూడెం రెండు జిల్లాల్లోనూ కూడా సర్పదృష్టి కలిగినటువంటి శివాలయంగా నాగ ప్రతిష్టలు జరిగేటటువంటి ఏకైక దేవాలయం మన Pragathi Nagar Shivalayam. మన శివాలయానికి ఎంతో విశేషమైనటువంటి మహత్వం ఉంది. వచ్చినటువంటి భక్తులు అయ్యా మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ కష్టం ఉంది అని స్వామివారికి సంకల్పం చేసుకున్న మాత్రము చేతనే మరలా అతి శీఘ్రంగా ఆ కష్టం నివారణ అవటము, వారు ఏదైతే సంకల్పం అనుకున్నారో ఆ సంకల్పం తీరడం జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా దాంపత్య సమస్యలు ఉన్నవారు కానివ్వండి, సంతాన సమస్యలు ఉన్నటువంటి వారు కానివ్వండి, శివరాత్రి రోజు కానీ కార్తీక మాసంలో కానీ స్వామివారికి అభిషేచన కార్యక్రమం నిర్వహించడం జరిగితే వారికి ఆ సమస్యలన్నీ కూడా నివారణ అవడం జరుగుతోంది. సంతానం స్వామివారి అనుగ్రహం వల్ల సంతానం కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇటువంటి మహత్తరమైనటువంటి ఈ యొక్క శివాలయంలో నేటి రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తుల యొక్క రక్షణార్థం భక్తులందరూ కూడా ప్రజల యొక్క శ్రేయస్సుకై నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. స్వస్తి.